ముందు హెచ్చరిక ఎవరికి వచ్చింది? నోవాహుకు వచ్చింది. హెచ్చరించబడిన నోవాహు ఏం చేసినాడు? భయభక్తులు గలవాడై తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను సిద్ధము చేసెను. నోవాహు నీతిమంతుడుగా ఒక్కడే మనకు అవుపడతాడు, కానీ నోవాహు ఇంటి వారి రక్షణ కొరకు ఓడ సిద్ధం చేసినాడు. నీ ఇంటి వారి రక్షణ కొరకు ఓడ సిద్ధం చేయాలి. వాళ్ళను దేవుని అందలి భయభక్తులతో క్రమశిక్షణతో కూడిన జీవితంలోనికి రావాలి. మన సొసైటీలో క్రమశిక్షణ లేక విచ్చలవిడి జీవితాలు తయారైనాయి. దాని గురించిన శ్రద్ధ వహించాలి. The knowledge of book, ఇది గొప్ప జ్ఞానము కలిగిన పుస్తకం ఇదే. ఈ గ్రంథములో ఉన్న మాటలను బట్టి మానవ జీవితంలో అన్ని కుటుంబాలు కట్టబడతాయి, అందరూ కట్టబడతారు. బైబిల్ గ్రంథంలో ఈ వాక్యమును బట్టి నీ పిల్లలకు బోధించు, వాళ్లకు క్రమం నేర్పు. ఈ క్రమం నేర్పే క్రమంలో ముందు నువ్వు క్రమం నేర్చుకో. ఒక తండ్రి అట చిన్న సాయంకాలం పూట అలవాటు, మబ్బు పడుతుందిగా, చలి వేస్తుంది కదా, చలి వేయగానే చిన్న చుక్క కామన్ అంటాడట అతడు. చలిగా ఉందిరా, ఈరోజు ఒక కొంచెం చుక్క కావాలి అని ఆ చుక్క తేవడానికి, చుక్క అంటే మీరు ఏందనుకుంటున్నారు? మందు, ఆల్కహాల్. ఎవరిని పంపుతాడట? కొడుకును పంపుతాడట. కొడుకును పంపితే వీడు రోజు మబ్బులు పట్టినప్పుడల్లా నాన్నకు చలేసినప్పుడల్లా సుక్క తెచ్చేవాడట. ఈ పిల్లగానికి ఏమనిపించింది అంటే, మా నాన్న అప్పుడప్పుడల్లా నన్ను నాతోటి చుక్క తెప్పిస్తున్నాడు, అసలు మా నాన్న ఈ చుక్క వాడుతున్నాడంటే దీనిలో ఎందో పెద్ద మహత్యమే ఉంది, నేను కూడా ఆ చుక్కను ఒక్కసారి చూస్తే బాగుంటుంది అని ఒకరోజు ఆ చుక్క చూసిందట. దాని ఫలితం ఏమైందంటే తండ్రి కంటే మించిన నెంబర్ 1 త్రాగుబోతూ ఎవరయ్యారు? కుమారుడయ్యాడు. ఎవరు నేర్పుతున్నారు? ఎవరు నేర్పుతున్నారు? నీవే నేర్పుతున్నావు నీ పిల్లలకు, నీవే నేర్పుతున్నావు నీ పిల్లలకు. నువ్వు క్రమం నేర్చుకోకుండా నీ పిల్లలకు క్రమం నేర్పలేవు. నువ్వు ప్రార్థన చేయకుండా నీ పిల్లలకు ప్రార్థన రాదు. నువ్వు దేవుని మార్గం నడవకుండా నీ పిల్లలను నువ్వు దేవుని మార్గంలో నడిపించలేవు.